హాయ్ పిల్లలు, ఈరోజు మనము 1వ తరగతి 10వ పాఠం ఈత పాఠం తెలుసుకుందాం. కృత్యాలను చూద్దాం. ఈతలో ఈ అనే అక్షరం గురించి చదువుకుంటాం కాబట్టి ఇక్కడ ఉన్న కృత్యాలను చూద్దాం. కింది బొమ్మ చూడండి, పదాన్ని చదవండి, అక్షరాలు చదవండి. కింద బొమ్మ ఉంది కదా, ఏంటి బొమ్మ చూసారు ఎప్పుడన్నా మీరు? దేనికి ఉంటుంది? నెమలికి. నెమలి ఈక. ఏంటిది? నెమలి ఈక. ఏంటిది? ఈక. నెమలి ఈక కాదు, ఈక. ఏంటిది? ఈక. ఈ క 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 ఈక. ఈ ఏంటిది? ఈ. ఈ అనే అక్షరం ఈ విధంగా రాయాలి. ఇప్పుడు మనం తర్వాతి కృత్యం, కింది గల్లలోని అక్షరాలు చెప్పండి. కింద కొన్ని గల్లు ఇవ్వడం జరిగింది, ఆ గల్లలోని అక్షరాలు చెప్పాలి. మొదటి గల్లో ఈ, గ, క, త, ల. ఈ విధంగా 5 గల్లు ఇవ్వడం జరిగింది. మరి ఈ గల్లలోని అక్షరాలు తెలుసు కాబట్టి పక్కన ప్రశ్న కూడా ఇవ్వడం జరిగింది. మొదటి ఒకటో అక్షరం ఏమిటి? ఒకటో అక్షరం ఏమిటి? ఈ. ఒకటో అక్షరం ఏమిటి? ఈ. ఒకటో అక్షరం ఈ. ఈని ఇక్కడ పక్కన రాద్దాం, ఇక్కడ పక్కన రాద్దాం ఈ. తర్వాత ప్రశ్న, రెండవ అక్షరం ఏమిటి? రెండవ అక్షరం ఏమిటి? గ. రెండవ అక్షరం గ. ఈ గాని ఇక్కడ పక్కన రాద్దాం. తర్వాత 1 2 అక్షరాలు కలిపి చదవండి. మనం ఒకటో అక్షరం మరియు రెండో అక్షరం, 1 మరియు 2 అక్షరాలు. ఒకటో అక్షరం ఏమిటి? ఈ. రెండో అక్షరం గ. ఒకటో అక్షరం ఈ, రెండో అక్షరం గ. రెండు కలిపి చదివితే ఈగ. ఇక్కడ కింద రాద్దాం ఈగ, ఈగ, ఈగ. రెండు అక్షరాలు కలిపి చదివితే ఈగ. తర్వాత ప్రశ్న, ఒకటో అక్షరం మూడో అక్షరం. ఒకటో అక్షరం ఏమిటి? ఏమిటిది? ఈ. ఒకటో అక్షరం ఈ. తర్వాత మూడో అక్షరం క. మూడో అక్షరం క. రెండు కలిపి చదివితే ఈ క. ఇక్కడ రాద్దాం ఈ క, ఈ క. ఒకటో అక్షరం మూడో అక్షరం కలిపి చదివితే ఈ క వస్తుంది. తర్వాత ఒకటో అక్షరం నాలుగో అక్షరం, 1 4 అక్షరం. ఒకటో అక్షరం ఈ, నాలుగో అక్షరం త. ఈత, ఈ త, ఈత. ఈ రెండు అక్షరాలు కలిపి ఇక్కడ రాద్దాం. చదివితే ఈత. ఒకటో అక్షరం ఈ, నాలుగో అక్షరం త. ఈత, ఈత. ఈ విధంగా మీరు కూడా చదవండి. తర్వాత ఒకటో అక్షరం ఐదో అక్షరం. ఒకటో అక్షరం ఏమిటి? ఈ. ఒకటో అక్షరం ఈ. తర్వాత ఐదో అక్షరం ఏమిటి? ఐదో అక్షరం ల. రెండు కలిపితే ఈలా, ఈలా. రెండు కలిపి చదివితే ఈలా.
ఒకటో అక్షరం ఈ, రెండో అక్షరం ల, ఐదో అక్షరం ల, ఈ ల, ఈల. కలిపి చదివితే ఈల వస్తుంది. ఇప్పుడు తర్వాతి కృత్యం, కింది బొమ్మలను తగిన పదానికి సున్నా చుట్టండి. సున్నా చుట్టాలి. ఇక్కడ బొమ్మలు ఇచ్చారు. మరి ఆ బొమ్మకు సరైన పదం ఈ పక్కలో ఇవ్వడం జరిగింది, 3 పదాలు. మరి వాటిలో సరైన పదానికి మనము సున్నాని చుట్టాలి. మొదటి ఏంటిది? ఈగ. ఏంటిది? బొమ్మలో ఉన్నది ఇది ఈగ. మరి ఈగ ఎక్కడుంది? ఈల, ఈత, ఈగ. ఓకే, ఎన్నోది? మూడవ పదము ఈగ. ఈగకి ఈ విధంగా సున్నా చుట్టాలి, ఈగ. తర్వాత ఏంటిది? ఈల. ఇక్కడ ఈల, ఈగ, ఈక. మొదటిది కదా ఈల. ఆ ఈలకు సున్నా చుట్టాలి, ఈల. తర్వాత పదం ఏంటిది? మూడోది ఈక. ఈగ, ఈత, ఈక. మనము ఈ బొమ్మలో ఉన్నది ఏంటిది? ఈక. కాబట్టి మనము ఈక మూడవ పదానికి ఈకకు సున్నా చుట్టాలి, ఈక. తర్వాత ఇక్కడ బాబు నీళ్ళలో ఈత పడుతున్నాడు కదా, ఈత, ఈల, ఈక. సరైన సమాధానం ఏది? ఈత. కాబట్టి మనము ఈతకు సున్నా చుట్టాలి. మీరు కూడా మీ పాఠ్యపుస్తకంలో ఈ విధంగా సున్నాలు చుట్టండి. తర్వాతి కృత్యం, ఈ కింది పదాలు చదవండి, ఈ అక్షరానికి సున్నా చుట్టండి. మరి ఇక్కడ ఉన్న కింద పదాలు చదువుదాం. మరి ఈ అనే అక్షరం గల ఈ అక్షరానికి మాత్రమే సున్నాని చుడదాం. మొదటగా ఈగ, ఈగలో ఈ ఉంది కాబట్టి ఈకి సున్నా చూడదాం. తర్వాత ఈల, ఈలలో సున్నా ఈకి చూడదాం. తర్వాత ఈక, ఈకలో ఈకి సున్నా చూడదాం. తర్వాత ఈత, ఈతలో ఈకి సున్నా చూడదాం. ఈగతల, ఈగతలలో ఈకి సున్నా చూడదాం. ఈదడం, ఈదడంలో ఈకి సున్నా చూడదాం. లత ఈల, లత ఈలలో ఈలకు సున్నా చూడదాం ఈకి. గజ ఈత, గజ ఈతలో ఈకి సున్నా చూడదాం. ఈవల, ఈవల, ఈవలలో ఈకి సున్నా. ఈగడం, ఈగడం. ఈడ, ఈడ. ఈదర, ఈదర. ఈగ, ఈల, ఈక, ఈత, ఈగతల, ఈదడం, లత ఈల, గజ ఈత, ఈవల, ఈగరం, ఈగడం, ఈడ, ఈదర. ఇప్పుడు రాయండి. కింది చుక్కలు కలుపుతూ అక్షరాలు రాయండి, కలిపి చదవండి. కింది చుక్కలు కలుపుతూ అక్షరాలు రాయండి, కలిపి చదవండి. మనం ఇక్కడ అక్షరాల్ని చుక్కల్ని కలుపుతూ అక్షరాల్ని రాద్దాం. ఈ, ల ఈల ఈల. తర్వాత పదం ఈ క ఈక. తర్వాత పదం ఈ గ ఈగ త ల ఈగ తల ఈగ తల. ఈ విధంగా చాలా చక్కగా రాయండి. ఇక్కడ చక్కగా ఏం రాయలేదు నేను, మీరైతే మీ పాఠ్యపుస్తకంలో చక్కగా సున్నాని కలుపుతూ ఈల ఈక ఈగ తల అని ఈ విధంగా చదువుకుంటూ ఈ ల ఈ క ఈ గ త ల ఈ విధంగా అనుకుంటూ చక్కగా రాయండి. ఇప్పుడు నెక్స్ట్ కింది పదాలు చూసి గీతల్లో అందంగా రాయండి. కింద కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది, వాటిని చూస్తూ కింద రాయాలి. ఇక్కడ ఈత ఈదడం, లత ఈల, ఈత ఈదడం, లత ఈల. ఇక్కడ ఈత ఈదడం, లత ఈల, ఈత ఈదడం, లత ఈల. ఈ విధంగా రాయండి. ఈత ఈదడం, లత ఈల, ఈత ఈదడం, లత ఈల. ఇలా చదువుతూ అనుకుంటూ రాయండి. ఇప్పుడు తర్వాతి కృత్యం, బొమ్మను చూసి కింది ఖాళీలో సరైన పదాలు రాయండి. ఇక్కడ బొమ్మలు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు పాఠంలో రాసినట్టే బొమ్మలు చూడాలి, కింద ఖాళీలో సరైన పదం రాయాలి. ఈ బొమ్మ ఏంటి? ఈగ బొమ్మ కదా, ఇది ఈగ బొమ్మ కదా. ఏం చేస్తుంది ఈగ? ఎగురుతుంది. ఈ ఈగ ఎగురుతున్నది. తర్వాత ఇక్కడ ఈగ అని రాసినాం. ఈ ఈక నెమలి ఈక, ఏది ఈకనే కదా ఇది. ఈ ఈక నెమలి, ఇక్కడ ఈక, ఈ ఈక నెమలి ఈక, ఇక్కడ ఈక అని రాయాలి.
తర్వాత రాజు ఏంటి బొమ్మలు ఉన్నది? ఏంటిది? ఈల. Very good. రాజు ఈలను ఊదాడు. రాజు ఈలను ఊదాడు. రాజు ఏం చేసిండు? ఈలను ఊదిండు. తర్వాత చెరువులో సీను ఏం చేస్తున్నాడు? ఇక్కడ సీను చెరువులో ఈత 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 కొడుతున్నాడు. చెరువులో సీను ఈత కొడుతున్నాడు. ఏం కొడుతున్నాడు ఆయన? ఈత కొడుతున్నాడు. చెరువులో సీను ఈత కొడుతున్నాడు. మళ్ళీ చదువుదాం ఒకసారి. ఈ ఈగ ఎగురుతున్నది. ఈ ఈగ ఎగురుతున్నది. ఈ ఈక నెమలి ఈక. ఈ ఈక నెమలి ఈక. రాజు ఈలను ఊదాడు. రాజు ఈలను ఊదాడు. చెరువులో సీను ఈత కొడుతున్నాడు. చెరువులో సీను ఈత కొడుతున్నాడు. ఈ విధంగా మీరు మీ పాఠ్యపుస్తకంలో రాయండి. ఇప్పుడు తర్వాతి కృత్యం, కింది గల్లలో ఉన్న అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి. ఇక్కడ గల్లు ఇవ్వడం జరిగింది. గల్లలో కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగింది. మరి అక్షరాలను ఉపయోగించి కొన్ని పదాలు రాయాలి. ఏమేమి ఇచ్చాడు? వ, ఈ, ప, క, ఉ, త, న, గ, డ, 0, జ, ల, ష, స, బ, అ. ఈ విధంగా అక్షరాలు ఇవ్వడం జరిగింది. మరి అక్షరాలతో ఏర్పడే మనము పదాలను రాయాలి. ఇక్కడ ఆల్రెడీ ఒక పదం ఇవ్వడం జరిగింది, ఈగ. ఇక్కడ ఈగ అని ఇవ్వడం జరిగింది కదా. మనము ఇప్పుడు మిగతా పదాలు చూద్దాం. ఈ క తర్వాత ఈక అని ఇక్కడ కింద రాద్దాం, ఈక. తర్వాత పదం ప, ప, ల, క, పలక. ఇక్కడ పలక అని రాద్దాం, పలక. తర్వాత ఉ, డ, త, ఉడత. తర్వాత కింద ఉడత అని రాద్దాం, ఉడత. తర్వాత ఈ త, ఈత. ఇక్కడ కింద ఈత అని రాద్దాం, ఈత. తర్వాత వ, న, జ వనజ. తర్వాత పదం ఇక్కడ వనజ, వనజ. తర్వాత ష న గ శనగ. ఇక్కడ శనగ, శనగ, శనగ. తర్వాత అక్షరం, తర్వాత పదం ప సున్నా క జ సున్నా పంకజం. ఏంటి? పంకజం. కింద పంకజం అని రాద్దాం, పంకజం. తర్వాత ప డ వ పడవ. ఇక్కడ పడవ. తర్వాత ఏంటి? పడవ. తర్వాత ప న స ఇక్కడ పనస, పనస, పనస పండు ఉంటుంది కదా. తర్వాత జ ల సున్నా జలం. ఏంటి? జలం. జలం అంటే నీళ్ళు, నీళ్ళని జలం అని కూడా అంటారు, జలం. తర్వాత గ డ ప తర్వాత గడప. ఇక్కడ కింద గడప, తర్వాత గడప రాయాలి. ఈ విధంగా పదాలు మీ పుస్తకంలో రాయండి. వీటిని మళ్ళీ ఒకసారి చదువుదామా? ఈగ, ఈక, పలక, ఉడత, ఈత, వనజ, శనగ, పంకజం, పడవ, పనస, జలం, గడప. ఈ విధంగా మీరు మీ పాఠ్యపుస్తకంలో పదాలను రాయండి. చదువుతూ రాయండి. రాసిన తర్వాత కూడా మరల మరల చదవండి.